అలసిన మీ శరీరానికి శక్తి, బలం, ఆరోగ్యం కావాలా? సెకండ్ శిలాజిత్ రెజిన్.
నమస్తే అండి.
నమస్తే అండి. సాధారణంగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉంటాయి, బాగా హై లెవెల్లో ఉండే వాళ్ళు ఉంటారు, అసలు పూటకు కూడా గడవని స్థితిలో ఉంటారు.
హ్మ్.
ఎవరికి చూసుకున్న ఆలోచనలు, కోరికలు అన్నీ కూడా ఒకే రకంగా ఉంటాయనే చెప్పాలి.
అవును.
కోరికలకి మన స్థాయి ఇదంతా గుర్తుండదు.
హ్మ్.
కోరుకోవడం కోరుకుంటాము, ఆ కోరికలను నెరవేర్చుకోవడానికి వాళ్ళ స్థాయిని బట్టి నెరవేర్చుకుంటే బాగుంటుంది. కానీ స్థాయిని మించి ప్రస్తుతం చూస్తున్నాం ఏంటి స్థాయిని మించి చేసే పనులు అని అంటే, మిడిల్ క్లాస్ వాళ్ళైనా సరే, హైలో ఉన్న వాళ్ళైనా సరే, లోలో ఉన్న వాళ్ళైనా సరే, ఏదైనా ఫంక్షన్ చేయాల్సి వచ్చింది ఇంట్లో అంటే వాళ్ళు అలా చేశారు, నేను అలా చెయ్యాలి.
అవును. హ్మ్. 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 అవును.
అరే వానికి ఉందిరా బై, తాతలు తండ్రులు సంపాదించి పెట్టింది మస్తుగా ఉంది, వాడు చేసుకుంటాడు, లేకపోతే వాడు ఇప్పుడు సంపాదించుకున్నది ఉంది, వానికి వస్తుంది, నీకు లేదు, నువ్వు అది దృష్టిలో పెట్టుకో, అది మర్చిపోతున్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. అవును.
ఈ విషయంలో ఎక్కువగా మగవాళ్ళే కాదు ఆడవాళ్ళు ఎక్కువగా ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉన్నారు.
ఆ!
ఒక ఫంక్షన్సే కాదు, ఇంట్లో వస్తువుల విషయానికి వస్తే కూడా ఆయనకి ఎంత వస్తుంది, నాకెంత వస్తుంది, మేము పోను ఎంత సేవ్ చేస్తున్నాము ఏంటి, ఇదంతా పక్కన పెట్టి ఈ వస్తువు వాళ్ళ ఇంట్లో ఉంది, మన ఇంట్లో లేదు, లేదంటే ఆ బంగారం చేయించుకుంది నాకు లేదు, ఇలా పోల్చుకొని అనవసరంగా ఖర్చులు పెట్టి వృధా చేసుకొని లేనప్పుడు ఇబ్బందులు పడి రోడ్డెక్కి రకరకాల ఇబ్బందులు పడే వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు. హ్మ్. హ్మ్. సేవ్ చేసుకోగలుగుతాం. హ్మ్. అవును. అవును.
దీని గురించి ఏం చెప్తారు?
హ్మ్. మంచి మాటండి. మంచి అబ్జర్వేషన్. ఎందుకంటే మొన్న ఈ మధ్యనే ఒక స్టేటా ఒక స్టాటిస్టిక్స్ చదివాం. రకరకాల దేశాల్లో పెళ్లి ఖర్చు ఎంత అంటే, కొన్ని దేశాల్లో ఒక ఇద్దరు వ్యక్తులు కలిసి పెళ్లి చేసుకుంటున్నారు అంటే భా ఆహ్, అమ్మాయి, అబ్బాయి ఇద్దరు సమానంగా ఖర్చులు పెట్టుకుంటారు. వాళ్ళ ఒక నెల సంపాదన. వాళ్ళ పెళ్లి ఖర్చు ఎంత అంటే ఒక నెల సంపాదన. కొన్ని దేశాల్లో ఎలా అంటే ఒక మూడు నెలల సంపాదన. అలా అలా ఉంది.
అవును,
కానీ అత్యధికంగా మన భారతదేశంలోనే సుమారుగా కొన్ని సంవత్సరాల సంపాదన ఒక పెళ్ళికి వెళ్ళిపోతుంది.
వాస్తవం.
ఒక కొన్ని సంవత్సరాల సంపాదన. ఒక తండ్రి తాలూకు కొన్ని సంవత్సరాల సేవింగ్ ఏదైతే ఉందో దాది ప్లస్ ఇంకొన్ని ముందు సంవత్సరాలు పెట్టుకొని అప్పు కానివ్వండి, లేకపోతే వాళ్ళు ఒక ఒక ఆస్తి అమ్మి మరీ ఒక స్థలమో లేకపోతే ఒక ఇదో అమ్మి మరీ పెళ్లి చేసే పరిస్థితి కానీ, లేకపోతే ఉద్యోగస్తులైతేనేమో ఒక పెద్ద లోన్ పెట్టి, అంటే ఈ పెళ్ళికి ముందు ఎంత సేవ్ చేశారు, పెళ్ళికి తర్వాత ఇంకా కొన్ని సంవత్సరాలు కూడా వాళ్ళది లోన్లు కట్టుకోవాల్సిన పరిస్థితి ఉన్నంత లెవెల్కి మనం ఒక్కొక్క పెళ్ళికి మనం మనం ఖర్చు పెడుతున్నాము అంటే మనం ఎంత విపరీతమైన తెలియని ఆడంబరాలలోకి మనం చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయాం.
ఖర్చు పెడుతు. అవును,
దీనికి రకరకాల కారణాలు. సోషల్ మీడియా వచ్చాక ఈ ఆడంబరాలు ఇంకా పెరిగిపోయినాయి.
ఎక్కువైపోయాయి.
ఎందుకంటే అంబానీ ఇంట్లో వెండాకేసారా, అరిటాకేసారా, ఇంకో ఆకేసారా మనకి తెలియదు అంత ముందు వరకు. ఓకే, అంతకుముందు మనకు తెలియదు వాళ్ళు ఎలా పెళ్లి చేసుకున్నది.
అవును,
ఏదైనా ఎప్పుడైనా పేపర్లో వస్తే ఈ లక్ష్మీ మిట్టల్ ఇంట్లో ఇట్లా ఇట్లా చేశారట అంటే అబ్బో ఆహా అనుకున్నాం, పర్వాలేదు.
అంతే. ఓ అలా జరిగిందంట, అంతే.
ఇప్పుడు ఏముంది, శ్రీకృష్ణదేవరాయలు గారి కాలంలో రోడ్డు మీద రత్నాలు వేశారట, అదో ఇన్ఫర్మేషన్ మనకి, ఇది కూడా ఇన్ఫర్మేషన్, మనకేం ప్రాబ్లం లేదు దానివల్ల, ఆహా అనుకుంటాం ఊరుకుంటాం.
అంతే.
కానీ ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఇదిగో చూసారా వాళ్ళ ఇంట్లో వెడ్డింగ్ కార్డు, ఇదిగో చూసారా బ్రైడల్ ఎంట్రీ, ఇవన్నేటప్పటికీ ఇది చూసిన జనాలు నాది కూడా అంత నార్మల్గా ఉంటే ఎలాగా,
అవును.
ఏదో ఒక సంచలనం సృష్టించింది.
అందుకని ఇది ఇలా ఉండాలి, ఇలా ప్లాన్ చేయాలి, అలా ప్లాన్ చేయాలి. ఇంకా వాళ్ళకి లైఫ్లో జరిగే ఒకే ఈవెంట్ మనం దాన్ని ఎలా చెడగొడతామని పేరెంట్స్ కూడా దానికి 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 అంతా యాడ్ చేసేసుకొని కంప్లీట్గా ఎంత చిన్నగా ప్రశాంతంగా మంత్రాల మధ్యలో, అర్థవంతమైన మంత్రాల మధ్యలో ఒక చక్కటి శాస్త్రపరంగా జరగాల్సినది ఎవరికైనా కానివ్వండి.
ఎంకరేజ్ చేయడం.
మనం మంత్రాలు అంటున్నాం, వాళ్ళకి ఓస్ ఉంటాయి.
అవును. హ్మ్.
మరో మరో మతంలో అయితేనేమో వాళ్ళ వాళ్ళకు కూడా మంచి మాటే చెప్తారుగా.
ఉంటాయి. అంతే.
ఏ పెళ్ళైనా ఓ మంచి మాట చెప్పి ఇద్దరు ఎలా బతకాలో చెప్పే పెళ్లి చేస్తారు.
అవును. అవును.
అది మతం మారచ్చు, భాష మారచ్చు, వేరే చేయొచ్చు. అవన్నీ పట్టించుకునే పరిస్థితి లేదు మనకి.
లేదు.
ఈ తెరసెల మీద ఏ డిజైన్ వస్తుంది, ఇది పట్టుకునే వాళ్ళు ఎవరు, వాళ్ళెవరు, వీళ్ళెవరు, ఈ బ్రైడల్తో పాటు ఇది బ్రైడల్ దానికి ఫోటోలకి లుక్ ఇస్తున్నారా, ఎంట్రీస్ ఎలా ఉన్నాయి, రిటర్న్ గిఫ్ట్స్ ఎలా ఉన్నాయి అనే ఒక పిచ్చి పరిస్థితులకి మనం వెళ్ళిపోయాము.
హ్మ్. అవును. అది జరుపుతున్నప్పుడు ఫోటో తీస్తున్నారా? అటు ఫోటోకి లుక్ ఇస్తున్నావా? అవును. ధోరణి.
ఇది ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు అందరూ చేస్తున్న తప్పు. అంటే మాస్ హిస్టీరియా లాగా అయిపోయింది అన్నమాట.
హ్మ్. హ్మ్.
విషయం ఏంటి, విచిత్రం ఏంటంటే ఇవన్నీ అలవాటు చేసిన సెలబ్రిటీస్ ఇప్పుడు వాళ్ళు మళ్ళీ ట్రెండ్ మార్చేసి వాళ్ళ పెళ్ళిళ్ళు మాత్రం గుట్టుగా పది పదిహేను మందితో ఎక్కడికో వెళ్ళి చేసుకుంటున్నారు.
హ్మ్. అవును. అవును.
మనం మాత్రం ఇదే మేకల మందులో మనం పరిగెత్తుతున్నాం.
హ్మ్.
మీరు కొన్ని ఈ మధ్యకాలంలో జరిగిన సెలబ్రిటీస్ పెళ్ళి చూడండి, వాళ్ళు ప్రశాంతంగా పదిహేను పది ఇరవై మంది వెళ్ళి వాళ్ళు ఎక్కడికో వెళ్ళి చేసేసుకుంటున్నారు.
అవునవును. <chuckles> అవును. తీసుకెళ్ళి అవును.
కనీసం కత్రినా కైఫ్ లాంటి వాళ్ళు అయితే వీడియోలు కూడా బయటికి ఇవ్వట్లేదు.
పెట్టలే.
మా పెళ్ళి మా ఇష్టం మీకు ఎందుకు అన్నారు కదా.
అంతే. <giggles>
వాళ్ళు ఉన్నారు, వీళ్ళు మాత్రం వీళ్ళందరూ వెనకాల పడి పోతున్నారు.
అవును.
ఇది మనం తెలుసుకొని ఎరుకతో ఉండి చేయాల్సింది ఏంటంటే, ఎవరో ట్రెండ్ సెట్ చేసిన వాళ్ళు మనందరం ఒప్పుకుంటాంగా, ఎవరో చేసిన ట్రెండ్ మనం ఫాలో అయితే కాదు మనం గొప్ప, మనం ట్రెండ్ సెట్ చేస్తే మనం గొప్ప.
హ్మ్. ఫాలో అవ్వద్దు. హ్మ్. వాస్తవం.
ఇప్పుడు మొత్తం ఖర్చు పెట్టుకుంటున్నారు ట్రెండ్.
హ్మ్.
మీరు సింపుల్గా చేసుకుని ట్రెండ్ సెట్ చేయండి మళ్ళీ కావాలంటే.
హ్మ్. అంతే. ఒకప్పుడు ఐదు రోజుల పెళ్ళిళ్ళు జరిగినట్టు, అప్పుడు అందరిని పిలిచారు, భోజనాలు పెట్టారు, అందరూ గుంపులు గుంపులుగా ఉన్నారు. కానీ ఇంత ఖర్చు ఎక్కడా లేదు.
ఎంత లేదు ఇప్పుడు అంతకాలం. అప్పుడు అంత చేసినా కూడానండి క్యాటరర్స్ ఇక్కడో చాట్ కౌంటరు, అక్కడో నూడిల్స్ కౌంటరు ఏం చేయలేదండి.
హ్మ్. లేదు. అవును.
ఆ ఆ అత్తలు, ఈ మేనత్తలు, ఈ పెద్దమ్మలు, వీళ్ళు వీళ్ళు వచ్చేసి ఇరవై రోజుల ముందు నుంచి వాళ్ళు అన్ని కార్యక్రమాలు చేసుకుని చేశారు కాబట్టి వాళ్ళు ఐదు రోజులు చేసినా పదిహేను రోజులు చేసినా వాళ్ళకి చెల్లింది.
వచ్చిన బంధువులే అన్నీ. అవును.
ఇప్పుడు మన ఇంట్లో ఎవరు వచ్చి మనకి ఇంకో పూట చేసేయగలిగే పరిస్థితి ఏ ఇళ్లలోనూ లేదు.
చెయ్యరు. లేదు.
ఏ చుట్టాలని రమ్మనే పరిస్థితి మనకి లేదు, వచ్చినా చేసే ఓపికలు ఎవరికి లేవు.
అవును. ఎవరికీ లేవు.
సో వచ్చారా, చేశారా, పెట్టారా, భోజనం పెట్టారా, గిఫ్ట్ తీసుకున్నారా, ఫోటో ఇచ్చారా, పంపించారా అన్నంత వరకే ఉన్నారు ఎవరైనా సరే.
<giggles> అవును. అవును.
సో ఇది ఇంత ప్రశాంతంగా టకటక వీలైనంత తక్కువలో జరగగలిగితే ఏంటంటే ఆడంబరాలకు పోకుండా ఆ పెట్టే ఖర్చు ఏదైతే ఉంటుందో ఆ ముందు ఆ కపుల్ బాగుపడటానికి ఉపయోగపడుతుంది.
హ్మ్.
ఒకటి ఈ పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంది, ఈ అమ్మాయి వెళ్ళిపోతుంది, కానీ ఆ తండ్రి మీద ఎంత భారం పడుతుంది.
హ్మ్.
ఎందుకంటే ఒకప్పట్లో అమ్మాయి పుట్టేస్తే పెళ్లి చేసేయటమే అనే పరిస్థితి లేదు. వాళ్ళకు కూడా సమానంగా చదివిస్తున్నారు.
అవును.
అబ్బాయి అయితే ఎంత చదివిస్తున్నారు, అమ్మాయి కూడా అంతే చదివిస్తున్నారు ఆల్రెడీ.
చదువుతో పాటు కట్నాలు ఇవ్వాల్సొస్తుంది గదా! ఇదొకటి పెద్ద హ్మ్.
అది ఇంకా విచిత్రం ఏంటంటే చదువులు చెప్పిస్తున్నప్పుడు అంతే ఫీజులు అంతే ఖర్చు అవుతున్నాయి, మళ్ళీ కట్ మళ్ళీ కట్నం ట్రెండ్ పోవడంలా పైకి ఎవరు మాట్లాడట్లేదు.
అవును. పోవడంలే అది ఇంత పెట్టి ఖర్చు పెట్టాము మా అబ్బాయికి, దానికి డబల్ రావాలి, వచ్చే పిల్ల తీసుకొని రావాలి.
అంతే. కట్నాలు ఇవ్వడం మానడం అనే ట్రెండ్ మాత్రం మళ్ళీ దానికి మనం ఆపడం లేదు.
పోదు. <chuckles>
చదువులు చెప్పిస్తున్నాము, కట్నాలు ఇప్పిస్తున్నాము అంటే చదువులు చెప్పించేది అనట్లేదు నేను. నేను అనేది ఏంటంటే మైండ్ సెట్ మనం మార్చుకొని అర్థం చేసుకోగలగాలి.
హ్మ్. మార్చుకో.
అమ్మాయిలు కూడా చదువుకొని చేసుకుంటున్నప్పుడు అమ్మాయి అబ్బాయి కొంతమంది అలా చేసుకుంటున్నారండి చక్కగా.
అవును.
అసలు ప్లాస్టిక్ అనేది వాడము, మొత్తం బయోడిగ్రేడబుల్ చేసుకొని ముందు నుంచి కూర్చున్న ప్లానింగ్, నా ఎంట్రీ ఎలా నీ ఎంట్రీ ఎలా కాదు ప్లానింగ్.
హ్మ్. అవును.
భోజనాల దగ్గర ప్లాస్టిక్ లేకుండా ఎలా చేద్దాము, ఇన్విటేషన్స్ దగ్గర ప్లాస్టిక్ లేకుండా ఎలా చేద్దాము, అలా ప్లాన్ చేసుకొని చేసుకున్న వాళ్ళు లేరా?
హ్మ్. ఉన్నాయి. అవును.
వాళ్ళు కదా మహానుభావులు, వాళ్ళు కదా గొప్పవాళ్ళు.
అవును.
మినిమలిస్టిక్ వెడ్డింగ్ చేసుకుని మా మొత్తం పెళ్ళికి ఇంతే ఖర్చు అయింది అని అంటే అసలు వాళ్ళు కదా, వాళ్ళ గురించి కదా పేపర్లో వస్తుంది.
అది వండర్ నిజంగా. <chuckles> అవును.
గొప్పగా చూడాల్సింది వాళ్ళ గురించి, అంతే తప్ప ఇన్ని చాట్ కౌంటర్లు పెట్టారు ఇన్ని పెట్టారంటే అక్కడ అది తినే బతుకుతాడా, తర్వాత తిండా, ఏం తిన్నా నాలుగు గంటలకు అరిగిపోతుంది కదా తర్వాతకి.
అవును. హ్మ్. అదే గదా! అవును.
సో ఈ ఆడంబరాలకి మనం చాలా చాలా వేస్ట్ చేసుకున్నాం. ఇది పెద్ద చెక్ ఎప్పుడు పెట్టాలి అంటే పెళ్లి టైం వరకు వచ్చిన తర్వాత అక్కడ ప్లానింగ్లో కాదండి, ఇది తల్లిదండ్రులకు చెప్తున్నాను.
హ్మ్.
పిల్లలు టీనేజ్లో ఉండి వాళ్ళు చదువులో ఉన్న టైంలోనే ఫైనాన్షియల్ అవేర్నెస్ అనేది ఇంట్లో జరగాలి. మన కోసం సంపాదన ఎంత, రేపొద్దున మన మన ఇంట్లో జరిగే ఏదైనా ఒక ఈవెంట్కి మన బడ్జెట్ ఇంత, ఇంతే మన బడ్జెట్, ఇంత బడ్జెట్లో మనం భోజనం ఎంత పెట్టుకుందాం, ఇదెంత పెట్టుకుందాం, ఇదెంత పెట్టుకుంటాం, ఎంత సింపుల్గా చేసుకుందాం, ఎక్కడ చేసుకుందాం, ఏవేవి కాంప్రమైజ్ అవుదాం, ఏవేవి ఉన్న వాటిలో మనం కొంచెం బెటర్గా చేసుకోగలుగుతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఫైనాన్షియల్ అండర్స్టాండింగ్ అనేది ఇంట్లో ముందు నుంచే మనం మాట్లాడి పెట్టుకోవాలి.
ఓకే.
అవి చిన్న చిన్న పండగలు అవి సెలబ్రేట్ చేసుకున్న దగ్గర నుంచి కూడా రావాలి. అది ఇప్పుడు
హ్మ్. అంటే చిన్నతనం నుంచే పిల్లలకి ఫైనాన్షియల్ ఉండాలంటారా?
ఫైనాన్షియల్ మాట్లాడుకోవటంలో తప్పేం లేదండి.
హ్మ్. హ్మ్.
అసలు మన కెపాసిటీ ఇంత, మనం ఇంతే ఖర్చు పెట్టగలము, ఏం మాట్లాడండి.
ఆ!
రేపొద్దున వాళ్ళు సంపాదించుకొని అంతగా రెండింతలు వాళ్ళు ఖర్చు పెట్టుకోగలరు, వాళ్ళు కూడా గర్వంగా ఫీల్ అవుతారు, పాపం మా నాన్న ఇంతలో చేయగలిగినా నేను సంపాదించుకున్నా, నేను ఇంతవరకు చేయగలుగుతున్నా, అది కదా వాళ్ళ కిక్, వాళ్ళకు కూడా కిక్ వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు నేను చెమటలో పడుకున్నాను అనుకోండి, నేను సంపాదించుకొని ఏసీ పెట్టుకుంటే నాకు కిక్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకని నాకే అన్ని పెట్టేసిన తర్వాత నాకు కిక్ ఎక్కడి నుంచి వస్తుంది?
అంతే.
అందుకే వీళ్ళు ఏసీలో పెరిగేసిన తర్వాత వెళ్ళి డాబాల మీద పడుకుంటున్నారు, రిసార్ట్లు అన్ని బుక్ చేసుకొని వెళ్ళి ఆడికి వెళ్ళి వెళ్ళి డాబా మీద పడుకున్నారు.
హ్మ్.
మన మన జనరేషన్ రివర్స్, డాబాల మీద పడుకున్న తర్వాత ఏసీలోకి వచ్చాం, వీళ్ళు ఏసీలో నుంచి మళ్ళీ డాబాల్లోకి వెళ్తున్నారు.
అవును. ఏసీలోకొచ్చాం. అదే.
సో నేను అనేది ఏంటంటే ఫైనాన్షియల్గా మన కెపాసిటీ ఇది, మన మన బడ్జెట్ ఇంత, మనం ఇంత అని మాట్లాడుకొని చేసుకోగలిగితే ఈ పెద్ద పెద్ద ఈవెంట్స్కి మనం ఎంత పెట్టగలుగుతామో ఎంత పెట్టలేమో అనేది ముందే మాట్లాడుకొని అవతల అమ్మాయి వాళ్ళైనా సరే అబ్బాయి వాళ్ళైనా సరే వాళ్ళు కూడా అలాంటి ఒక అవగాహనతో రాగలిగితే మాత్రం మనం యాక్చువల్గా యూజ్లెస్ అమౌంట్ చాలా సంపద వేస్ట్ అయిపోతుంది.
హ్మ్. అవును.
అంటే కొంతమంది అనొచ్చు దీనివల్ల అదేంటి పువ్వుల వాళ్ళకి సంపాదన కదా, వాళ్ళకి సంపాదన కదా అని.
కరెక్ట్. హ్మ్. ఆ! నలుగురికి ఉపాధి దొరుకుతుంది అని.
కరెక్టే. ఇప్పుడు నాకు క్యాన్సర్ వస్తే డాక్టర్కి సంపాదన, అలా నేను క్యాన్సర్ తెచ్చుకుంటానే ఏంటి?
అమ్మా!
కాదు కదా.
<giggles>
ఇప్పుడు నాకు ఏదైనా రోగం వస్తే డా డాక్టర్ సంపాదన బాగుంటుంది కదా నేను తెచ్చుకుంటానా? నా కాలు ఇరిగితే ఆర్థోపెడిక్ సంపాదన కదా కాలు ఇరగొట్టుకుంటానా ఏంటి?
లేదు. అవును.
దేనికి సంపాదన, అది ఎంతవరకు అవసరం ఎంతవరకు అవసరం లేదు.
హ్మ్.
ఒక బ్రైడల్ ఒక ఈ ఒక ఏదో సవరం పెట్టి ఒకటి చేసినందుకు పదివేలు ఏంటి, ఓ చీర మార్చినందుకు ఐదు వందలు ఏంటి, ఏమైనా అర్థం ఉందా మనం పెట్టుకునే లక్షలు మళ్ళీ దాని మీద ఏవో వేసి, అసలు ఇది పెద్ద, నాకైతే ఒక్కొక్క ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెట్టి మీరు చీరలు ఇంతకంటే ఎక్కువ కొనొద్దని ఒక దానికోసం ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెడదాం అనిపిస్తుంటుంది చాలాసార్లు.
<giggles> ఆ కొనే చీరలు గూడా లక్షలు. బంగారపు పోగు, వెండి పోగు.
ఇక్కడ అంత సంపాదన వృధా అయిపోతుంది.
<laughs> అవును. అవును.
లేదు ఒకప్పటి వాళ్ళగా బంగారం వెండి తీగలతో నేనేమంటే మీరు పోయినా కూడా మీ తర్వాత వాళ్ళు ఆ వెండి బంగారం వాడుకుంటారు. అది కాదు కదా మనం చేసేది.
<giggles> అది లేదు. అవును.
మనం పెట్టేదంతా dead investment, useless money and useless investment.
correct. హ్మ్.
కేవలం ఇంత ఉండాలి కదా అనే ఒక పిచ్చి ఎవరో సెట్ చేసిన ట్రెండ్లో ఈ పిచ్చి పొగల మధ్యలో, పిచ్చి డ్యాన్సుల మధ్యలో నుంచి వెళ్ళిపోయి అసలు ఆ బ్రాహ్మణ్ణి ఎవరు పట్టించుకోరు.
అవును.
ఈ డ్యాన్సులు, ఈ ఎంట్రీలే సరిపోతున్నాయి, వీటిలు, ఈ డీజేలు, ఈ అక్కర్లేని భోజనాలు, వీటన్నిటికి మనం చాలా ఖర్చు పెట్టాము.
హ్మ్. హ్మ్.
గుర్తుపెట్టుకోండి, పెళ్ళి చేసుకున్న మీరు లక్ష్మీదేవి అనుకొని మీ ఇంటికి అమ్మాయిని తెచ్చుకుంటున్నారు, కానీ మాకు పెళ్ళి గ్రాండ్గా చేయాలి అనే ఒక అబ్బాయి తరఫు చెప్తున్నాను, మాకు పెళ్ళి గ్రాండ్గా చేయాలని మీరు ఒకే ఒక క్లాజు వల్ల మీరు మీ ఇంటికి లక్ష్మిని తెచ్చుకుంటున్నారు, కానీ ఆ ఇంట్లో నుంచి లక్ష్మిని కూడా తీసేసుకుంటున్నారు అన్న విషయం గుర్తుపెట్టుకోవాలి.
తీసుకొస్తున్నా. అవును. కరెక్టే.
కొన్ని సంవత్సరాల పాటు ఆ తండ్రి కోలుకోలేని పరిస్థితుల్లో అవుతున్నారు.
కోలుకోలేరు.
వాళ్ళ వాళ్ళేమి చిన్న వయసులో ఏముండరు, ఇంకో ఐదేళ్లకో పదేళ్లకో వాళ్ళకి ఆరోగ్య సమస్యలు వస్తే కూడా వాళ్ళు మళ్ళీ అది సెట్ చేసుకోవడానికి వాళ్ళకి డబ్బులు లేని పరిస్థితుల్లోకి మీరు తోసేసి వెళ్తున్నారు.
హ్మ్. అంటే కూతురి అత్తవారింట్లో మళ్ళీ తెలియకుండా మేనేజ్ చేసుకోలేక గూడా లోపల పెట్టుకొని ఉక్కిరి బిక్కిరి అయ్యే వాళ్ళు గూడా చాలా మందున్నారు.
అంతే. ఓ సంవత్సరం రెండు సంవత్సరాలకి మళ్ళీ ఈఎంఐ డెలివరీకి వస్తుందండి, మళ్ళీ ఖర్చేనా, మళ్ళీ ఖర్చు ఉంటూ ఉంటుందా?
హ్మ్. అవును. అవును.
అదే ఇద్దరు అమ్మాయిలు ముగ్గురు అమ్మాయిలు ఉన్న వాళ్ళ పరిస్థితి అయితే ఏంటి చెప్పండి.
హ్మ్.
ఇంకా ఒక పెళ్ళయి దాన్ని ఖర్చు చేసుకునే లోపల మళ్ళీ ఇంకొకళ్ళు డెలివరీ, ఇదే అయ్యే లోపల ఎప్పుడు అసలు వాళ్ళకి ఆర్థికంగా కోలుకోవాలంటే అసలు ఎప్పటికి కోలుకుంటారు?
ఒకరైపోయేసరికి ఇంకొకరు. అవును.
అంటే ఆస్తులు పాస్తులు ఉన్న వాళ్ళు అయితేనే ఇది చేయగలుగుతారు. కానీ మన దేశంలో ఉన్న వాళ్ళు ఎవరు? ఎక్కువ మంది మిడిల్ క్లాస్ వాళ్ళు.
Middle class families.
and మీరు ఏ బిజినెస్ మ్యాన్ ఏది ప్లాన్ చేసినా కూడాను మిడిల్ క్లాస్ వాళ్ళని టార్గెట్ చేసే చేస్తారు.
అవును.
హై ప్రీమియం వాళ్ళు ఎంత పెట్టగలుగుతారో వాళ్ళకన్నీ ఎక్స్క్లూజివ్ వేరే ఉంటాయి.
అవును.
పెట్టలేని వాడు ఎలాగో పెట్టలేడు అని అనుకుంటారు.
హ్మ్.
మన మన దేశంలో ఏ బిజినెస్ ప్లాన్ చేసినా కూడా మిడిల్ క్లాస్ వాళ్ళని అట్రాక్ట్ చేసి వాళ్ళ నుంచే బిజినెస్ తెచ్చుకోగలుగుతారు, ఎందుకంటే ఎక్కువ శాతం వాళ్ళు వాళ్ళే కాబట్టి.
హ్మ్.
కాబట్టి మిడిల్ క్లాస్ వాళ్ళే నిలబడి ఆలోచించుకోగలగాలి. వాళ్ళ బిజినెస్ ప్లాన్స్కి వీళ్ళ బిజినెస్ ప్లాన్కి నేను ఒక పిచ్చి బకరా కస్టమర్ని అవుతున్నానా, లేకపోతే నా ఫైనాన్షియల్ మేనేజ్మెంట్కి నేను నిలబడగలిగి నా జీవితాన్ని నేను లీడ్ తీసుకోగలుగుతున్నానా అనేది ప్రతి మిడిల్ క్లాస్ అమ్మాయి అయినా అబ్బాయి అయినా కో కూతురు అయినా సరే, కోడలు అవుతున్న వాళ్ళైనా, కొడుకైనా సరే, అల్లుడు పొజిషన్లో ఉన్న వాళ్ళైనా సరే ఖచ్చితంగా నిలబడి ఆలోచించగలిగితేనే మనం ఆ మిడిల్ క్లాస్లో నుంచి మనం ఒక ఐదు పదేళ్లలో అప్పర్ మిడిల్ క్లాస్ స్థాయికి మన కుటుంబం వెళ్ళగలుగుతుంది.
బక్రానవుతున్నాం. హ్మ్. హ్మ్. అంతే. అవును. అవును.
అంతే.
కరెక్ట్.
లేకపోతే ఈ ఫోటోలు ఇవే మిగిలిపోతాయి, మనం మాత్రం ఫైనాన్షియల్గా అలాంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉండ ఉండే ఒక ప్రాబ్లం వస్తుంది అన్న విషయం మనందరం గమనించాలి.
లో అయిపోతాం. హ్మ్. అంతే. కరెక్ట్ అండి మీరు చెప్పింది. నిజంగా మన వాళ్ళంతా ఇప్పుడు ఇది విన్న తర్వాత ఇయన్నీ వాస్తవమే, మనం మాట్లాడుకున్నయన్నీ కూడా ఆహ్, నూటికి నూరు పాళ్ళు వాస్తవము.
అవును
కాకపోతే ఎప్పుడైనా మంచి చేదంటారు గదా! మనం మాట్లాడగానే ఇప్పుడు వెంటగా వెంటనే వినగానే ఆ!
అవును,
మీకేందమ్మా మీరు బానే చెప్తారని చెప్పి కోపమొస్తుంది జనరల్‌గా.
కోపం వస్తుంది.
కానీ ఆ కోపాన్ని కాస్త పక్కన పెట్టి తీరిగ్గా ఆలోచిస్తే గనక ఇది వాస్తవం గదా! అనే ఆలోచన ప్రతి ఒక్కరిలో మొదలవుతుంది.
అవును, నలుగురు ఏమనుకుంటారు, పదే పది మంది ఏమనుకుంటారు అని అనుకుంటారండి.
హ్మ్.
కానీ మన అవును నేను ఇలా అనుకుంటున్నాను, అనవసరమైన ఖర్చులు నేను పెట్టదలుచుకోలేదు, ఇంతే ఉంది, ఇదే ఉంటే నేను చక్కగా అమ్మాయి అమ్మాయి చదువుకో, అమ్మాయి అబ్బాయి అబ్బాయి చదువుకో వాడుకుంటాను అని ఆ మాట అంటే కాదనే వాళ్ళు ఎవరుంటారు, చుట్టాలు ఉంటారు, కాదని నా నోట్లో నోట్లో అనుకున్నారు, మనకేంటి చాలా విషయాలు మనం ఆడే వాళ్ళు ఏమనుకుంటే
అవును. అంతే గదా! అవును. హ్మ్. అంతే గదా! అంటే ఇంకొక కొత్త విషయం వచ్చే వరకు దీని గురించి మాట్లాడతారు అంతే.
మాట్లాడతారు అంతే, అంతకంటే ఏం
అదొక రెండు మూడు రోజులు అంతే. అది మనం పట్టించుకోవడం మానేస్తే మనం సేఫ్.
అవుతుంది ఏమో. ఆ ఇంట్లో అసలు ఇలాంటి ఒక సింప్లిస్ట్ మినిమలిస్ట్ మినిమలిస్టిక్ థింగ్కి వాళ్ళే ట్రెండ్ సెట్టర్ అయ్యి రెండు మూడేళ్ళు అయిన తర్వాత అసలు ఆ పిచ్చి గోలలో నుంచి చక్కగా మళ్ళీ పద్ధతిగా చేసేవాళ్ళు వీళ్ళే మొదలు పెట్టారు, వీళ్ళని చూసి అందరూ మళ్ళీ వెనక్కి వచ్చారని మీరే మీ ఫ్యామిలీలో ట్రెండ్ సెట్టర్ అవుతారేమో తెలియదు కదా.
హ్మ్. అవును. అవును.
సో you always మీరేం చేయదలుచుకున్నారు, మీ క్లారిటీ మీకు ఉంటే మాత్రం ఆ నలుగురు ఏమంటారు, పది మంది అంటే వాళ్ళు మీరు ఏం చేసినా వాళ్ళు అంటారు, మీరు పది కౌంటర్లు పెట్టినా పదకొండో కౌంటర్లో ఇంకోటి లేదని అని అంటారు వాళ్ళు.
హ్మ్. అంతే. అవును.
అంతే తప్ప జనాల కోసం ఆలోచించుకుంటూ పోతే మాత్రం వాళ్ళ కోసం కాదు కదా పెళ్లి చేసుకుంటుంది, అమ్మాయి అబ్బాయి కోసం చేసుకుంటున్నప్పుడు ఈ ఈ ఈ కళ్ళెం మన చేతిలో ఉండాలి అంతే ఒక మాటలో చెప్పాలంటే.
అంతే. అవును. హ్మ్. సూపర్ అండి. Thank you. Thank you very much.
Thank you.
నమస్తే.